Hi friends, welcome to Nani farms YouTube channel. Friends, మీ యొక్క కోళ్ళని మన ఛానల్ ద్వారాగా అమ్మాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి మీ కోళ్ళ యొక్క వీడియోలని అలాగే ఫోటోలని నీట్గా తీసి డీటెయిల్స్ పంపించండి.
ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసరికి పశ్చిమ గోదావరి జిల్లా తణుకు దగ్గర అలంపురం నుంచి బ్రదర్ మనోహర్ గారు అయితే మనకి వీడియోని పంపించడం జరిగిందండి. ఈ వీడియోలో భీమవరం క్వాలిటీకి సంబంధించినటువంటి ఒక 2 పెట్టలని, అలాగే పెరు క్రాస్కి సంబంధించినటువంటి ఒక పెట్టని అమ్మకానికి చూపించడం జరుగుతుంది. టోటల్గా 3 పెట్టలు అనమాట. 3 కూడా టాప్ క్వాలిటీ పెట్టలుగా బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగింది. వీటి యొక్క వివరాలు చూసుకున్నట్లయితే ఈ 3 పెట్టలు కూడా చాలా మంచి క్వాలిటీకి సంబంధించినటువంటి పెట్టలండి. వీటి యొక్క రంగులు వచ్చేసరికి ఒకటి కాకి నెమలి, ఒకటి కాకి, అలాగే ఒకటి వచ్చేసరికి గేరువా అనమాట. సో 3 పెట్టలు కూడా చాలా టాప్ క్వాలిటీకి సంబంధించినవని చెప్తున్నారు. వీటి యొక్క బరువులు వచ్చేసరికి 3 కేజీల పైన వీటి యొక్క బరువులు అనేవి ఉండటం జరుగుతుందన్నమాట. 3 కేజీల పైన ఒక్కొక్క దాని యొక్క బరువు అనేది ఉంటుందని చెప్తున్నారు. ఈ 3 పెట్టలు 2 వచ్చేసరికి భీమవరం పెట్టలండి, ఒకటి వచ్చేసరికి పెరుగు క్రాస్ పెట్టగా చెప్పడం జరిగింది. వీటి యొక్క కాస్ట్ వచ్చేసరికి ఈచ్ వన్ వచ్చేసరికి 4000 రూపాయలు చెప్తున్నారండి. ఈచ్ వన్ వచ్చేసరికి 4000 రూపీస్ అయితే చెప్పడం జరిగింది. ఒక్కొక్కటి 4000 రూపాయలు చెప్తున్నారు. సో దయచేసి ఈ 3 పెట్టలు ఎవరికైనా నచ్చినా, కావాల్సిన ఇంట్రెస్ట్ ఉన్నా సరే బ్రదర్ యొక్క నెంబర్ అయితే నేను టైటిల్లో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుందండి. సో దయచేసి నచ్చిన వాళ్ళు మాత్రమే కాల్ చేసి కొనుక్కోండి.